Hi friends, welcome to Law Point. యాక్చువల్గా మన లా పాయింట్కి వర్క్ చేస్తున్నటువంటి లాయర్లందరూ కూడా వీడియోస్ ఇచ్చేటువంటి సమయం లేక చాలా బిజీగా ఉన్నటువంటి కారణంగా మధ్యలో చాలా గ్యాప్ రావటం జరిగింది. దీంతో మన వ్యూవర్స్ తోటి మనకి కనెక్షన్ తెగిపోకూడదు అనేటువంటి కారణంతో మన మెయిల్లో చాలా మెయిల్స్ ఉన్నాయి, 3000కు పైగా చాలామంది మెయిల్స్ చేయటం జరిగింది. వీరి సమస్యలు డిలే అవుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో లాయర్లతో చర్చించి వాళ్ళు ఇచ్చినటువంటి పరిష్కారాలు లేదంటే సలహాలను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. నేనైతే లాయర్ కాదండి, మీకు లాయర్లు చెప్పినటువంటి అంశాన్ని మీకు నేను చేరవేస్తున్నాను. దీన్ని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి లాయర్తో చర్చించుకుని సాల్వ్ చేసుకోండి.
మన లా పాయింట్లో నెక్స్ట్ వచ్చినటువంటి మెయిల్ స్వామి, ఇది వచ్చేటప్పటికి బాపట్ల జిల్లా ధూళిపూడి గ్రామం నుంచి రాస్తున్నారు. పెళ్ళయ్యి 1.5 ఇయర్ అయ్యిందంట. ఒక బాబు ఉన్నాడు. సో చిన్న చిన్న గొడవలు పెద్ద మనుషులతో సెటిల్మెంట్లు చేసుకుంటూ అలా కాపురాన్ని ముందుకు నెట్టుకుంటూ వస్తున్నారు. అయితే ఇతని భార్య ఇతని మామగారి మాటలు విని ఇతన్ని అనుమానించటంలో కూడా మామూలుగా కాదు. ఈ స్వామి రాసింది మరీ దారుణంగా ఉంది. ఇతని భార్య ఇతనికి ఇతని తల్లికి మధ్య అక్రమ సంబంధాన్ని అంటగడుతూ హింసిస్తుందంట. తల్లి, ఈ గొడవలన్నీ వద్దురా బాబు, నీ భార్య నాతోటే అక్రమ సంబంధం పెడుతుంది నీకు, మీరు ఇంట్లో నుంచి పొండి సపరేట్గా ఉండండి, ఈ తలనొప్పులు వద్దు అని చెప్తే వేరు కాపురం పెడదామంటే దానికి ఒప్పుకోవట్లేదంట. మామగారికి ఫోన్ చేసి వేరు కాపురం పెడతాము, మేము వెళ్ళి సపరేట్గా ఉంటాము, మీ అమ్మాయికి చెప్పండి అంటే, ఉంటే అక్కడ కలిసి ఉండండి, లేదంటే మా అమ్మాయిని మా ఇంటికి పంపించేయండి అని చెప్పి అన్నారంట. సో నేను ఏం చెయ్యాలని చెప్పి అడుగుతున్నారు. సో ఇది పరిస్థితి. 10 రోజులు అవుతుందంట వైఫ్ని అక్కడికి పంపించి. సో ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయటం లేదంట, ఫోన్లో మాట్లాడట్లేదంట. సో మీరు ఆల్రెడీ డెసిషన్ తీసేసుకున్నారు కదండి. మీ మామగారు ఏం చెప్పారు? ఉంటే కలిసి ఉండండి ఒకే ఇంట్లో, లేదంటే వేరు కాపురం వద్దు, మా అమ్మాయిని పంపించేయండి అన్నారు. మీరు పంపించేశారు. ఇంకా మళ్ళీ మీరు ఫోన్ చేయటం దేనికి, ఆమె ఎత్తలేదని చెప్పి మాకు లెటర్ రాయటం దేనికి, దీనివల్ల ఉపయోగం ఏముంది సార్? సో సింపుల్ థింగ్ అండి, ఇక్కడ మీ వైఫ్తో మీరు కలిసి ఉండాలి అనుకుంటున్నారా? ఒకటి ఫస్ట్ థింగ్, అత్యంత హేయమైనటువంటి దారుణమైనటువంటి విషయం ఏంటంటే కన్న తల్లితోటి అక్రమ సంబంధాన్ని అంటగట్టడం. ఇంత నీచానికి ఒడిగట్టినటువంటి వ్యక్తితో మీరు ఇంకా కాపురం చేయాలనుకుంటాం, ఇక అది మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాను దాన్ని. ఇంతకంటే దరిద్రం ఇంకొకటి ఉండదు.
సో ఆ అమ్మాయికి మినిమం అంటే మినిమం అన్న ఇంగిత జ్ఞానం అనేది ఉండాలి. సో మీరు చెప్పిందే నిజమైతే గనక అటువంటి వ్యక్తితో ఇంకా కలిసి ఉండాలనుకునే కంటే విడాకులు తీసుకుంటాం ఉత్తమమైనటువంటి మార్గం. సో ఒక పాపో బాబో ఎవరో ఉన్నారని చెప్తున్నారు. సో చిన్న ఏజే కాబట్టి అంటే కోర్టు ద్వారా ఆమె పెంచుకునిద్దా మీరు పెంచుకునిద్దా అనేది it's a secondary matter, court decide చేస్తుంది. సో బెటర్ ఇటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తితో ఉండటం మంచిది కాదు. ఎందుకంటే మీరు రేపు వేరు కాపురం పెట్టిన పక్కింటి ఆవిడతో నీకు సంబంధం ఉంది, ఎదురింటి ఆవిడతో సంబంధం ఉంది, అపార్ట్మెంట్లో ఉంటే పక్క ఫ్లాటు, ఎదురు ఫ్లాటు, వెనక ఫ్లాటు, పై ఫ్లాటు, కింద ఫ్లాటు, మీకు 4 రకాలుగా కూడా టార్చర్ మొదలవుతుంది. ఇండివిజువల్ హౌస్లో ఉంటే చుట్టుపక్కల ఉన్న ఇళ్ళందరితోటి మీకు టార్చరే ఉంటుంది. సో ఓవరాల్గా మీరు ఎక్కడున్నా ఆమెకు మీ మీద ఇలాంటి అనుమానాలే ఉంటాయి, ఇలాంటివే క్రియేట్ అవుతాయి. ఇవాళ కలిసి ఉంటున్నా కళ్ళ ముందే ఉంటున్నా కూడా ఇలాంటి మాటలు మాట్లాడినటువంటి వ్యక్తి రేపు పొద్దున మీరు వేరు కాపురం ఉన్నప్పుడు మీరు ఆఫీస్కి వెళ్ళి వస్తా వస్తా మీ ఇంటికి వెళ్ళి వచ్చారేమో అన్నదన్న గ్యారంటీ ఏంటి? లేదు కదా. ఇంత నీచమైన మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తితో ఇంకా కాపురం చేయటం వృధా. సో మీరు 10 రోజులైనా ఫోన్ ఎత్తట్లేదు, 20 రోజులైనా ఫోన్ ఎత్తట్లేదు అనేది ఆలోచించకుండా సాధ్యమైనంత వరకు పెద్దవాళ్ళతోటి మాట్లాడి తెగతెంపులు చేసుకోండి, లేదా కోర్టు ద్వారా చక్కగా విడాకులు తీసుకోండి. కుదిరితే ఒక మంచి అమ్మాయిని చూసుకుని పెళ్లి చేసుకోండి, ఎవరినంటే వాళ్ళు కాదు. ఓకే, సో ఇది బెటర్. సో ఈ అమ్మాయి ఇంకా మారిద్ది వచ్చిద్ది అనుకుంటాం మీ మూర్ఖత్వం అవుతుంది. సో ఇలాంటి వ్యక్తులు 99% మారరండి. సో ఎందుకంటే వీళ్ళ మెంటాలిటీనే అంత, it's some psychological disorder వీళ్ళకి. సో దీన్ని అది మనం ఇప్పుడు చెప్పలేము స్వామి, నేను దీక్షలో లేకపోతే చాలా రకాలుగా చెప్పేవాడిని మీకు అర్థమయ్యేలాగా. సో దయచేసి ఈ అమ్మాయితో మీకు అనవసరం, విడాకులు ఇచ్చేయండి.